Hi అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు ఈ వీడియోని క్లియర్గా వినండి. ముందుగా మన టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన వీడియోస్ చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీతోటి ఫౌండర్స్కి, అఫిలియేట్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనం KYC గురించి మాట్లాడుకున్నట్లయితే, which means like చాలా వరకు అందరివి మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు కేవైసీస్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఫ్రెష్ రిజిస్ట్రేషన్స్ అవుతూ ఉన్నాయి. ఫ్రెష్ రిజిస్ట్రేషన్స్ అయిన వాళ్ళవి కూడా వెంటనే KYC ప్రాసెస్లోకి వెళ్ళి KYC కూడా కంప్లీట్ చేస్తూ ఉన్నారు. లిమిట్ రీచ్డ్ అనే పర్సన్స్వి కూడా కేవైసీలు అవుతున్నాయి. బట్ ఇంకా కొందరివి ఒక టూ త్రీ మెంబర్స్ లేదా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్, ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉందన్నమాట అక్కడ రేషియో. అలాంటి పర్సన్వి కొందరు అవ్వట్లేదు. వాళ్ళు ఒకవేళ అవ్వకపోయిన ఛాన్సెస్లో ట్యాబ్స్ అన్నీ క్లోజ్ చేసి మొబైల్ రీసెట్ చేసి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. మీ క్యామ్ని కూడా మంచిగా ఫ్రంట్ క్యామ్ మంచిగా క్లీన్ చేసుకోండి. మీ ఆధార్ ఏదైతే ఉంటుందో అప్లోడ్ చేయకుండా ఫ్రంట్ ఫోటో డైరెక్ట్గా అంటే లైవ్లో అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. మీ మొబైల్లో నుంచి అప్లోడ్ చేయకుండా, ఫైల్స్ నుంచి అప్లోడ్ చేయకుండా డైరెక్ట్ లైవ్ ఫొటోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. లేదా అప్పుడు కూడా అవ్వలేదా వేరే మొబైల్లో ఒకసారి ట్రై చేయండి, అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. లిమిట్ రీచ్ వ్యక్తులకు కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఓకే, సో ఇంకొందరికి రిజిస్ట్రేషన్ చేశాక డైరెక్ట్గా లాగిన్ క్రెడెన్షియల్స్లో మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మెయిల్ వస్తుందని చెప్తారు. వస్తుంది అక్కడ కామెంట్లో ఒక స్మాల్ నోటిఫికేషన్ వస్తుంది రెడ్ కలర్లో. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ మెయిల్ వచ్చే వరకు వాళ్ళు వెయిట్ చేయాలి కొత్తగా రిజిస్ట్రేషన్స్ అయిన వాళ్ళకు. అంటే వాళ్ళు డైరెక్ట్గా వెంటనే తీసుకుంటుందంటే తీసుకోవట్లేదు, కొందరు తీసుకుంటుంది, కొందరు డైరెక్ట్గా తీసుకోవట్లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో మెయిల్ వస్తుంది అంటున్నారు. వాళ్ళు మెయిల్ రాగానే క్లిక్ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి KYC. క్లియర్ అండి? డన్. సో మనం ఇంకొకటి ముఖ్యంగా, అన్నిటికంటే ముఖ్యంగా ఒక focus అనే ఒక నేమ్తో మనం ఈరోజు పూర్తిగా టాపిక్ అనేది కవర్ చేద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్కి ఇంపార్టెంట్, అలాగే కొత్త ఫ్యూచర్లో బిజినెస్ చేయాలనుకున్న వ్యక్తికి ఇంపార్టెంట్, అలాగే ఏమీ బిజినెస్ ప్లాన్స్ లేని వ్యక్తులకు కూడా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ focus అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క వ్యక్తికి. Okay, not only victory with ash. Okay, so దీని గురించి మనం ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. What is what ఏంటి అనేది. బిజినెస్లో focus అంటే ఏంటిది అంటే, మన బిజినెస్లో focus అంటే ఏంటిదంటే, focus ఉండడం వల్ల మనము రీసోర్సెస్ కరెక్ట్గా వాడుకోగలం. అంటే ఏవైతే మనకు రీసోర్సెస్ ఉంటాయి చూడండి, వాటిని మనం కరెక్ట్గా వాడుకోగలం. అలాగే F S N like which means like కాంపిటేటివ్ అడ్వాంటేజ్ వస్తుందన్నమాట. బాగా కాంపిటేటివ్ ఏదైతే ఉంటుందో అడ్వాంటేజ్ వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అందరికీ. మనం క్లియర్గా గోల్స్ని పెట్టుకొని ప్రియారిటీ డిసిషన్స్ తీసుకుంటే product or service quality improve అవుతుందన్నమాట. వేస్ట్ టైం కూడా తగ్గిపోతుంది. మనం కరెక్ట్గా ఒక గోల్ పెట్టుకొని ఒక ప్రియారిటీ డిసిషన్స్ కరెక్ట్గా తీసుకొని ఒక ప్రోడక్ట్ లేదా ఒక సర్వీస్ ప్లాట్ఫామ్లో క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకొని ముందుకెళ్తే మన టైం అనేది వేస్ట్ అవ్వదన్నమాట, ఇంప్రూవ్ అవుతుంది. focus లేకుంటే స్ట్రాటజీ స్కేటర్ అవుతుంది, మైండ్ వెండర్ అవుతుంది, అక్కడే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి, బిజినెస్ ఫాల్ అవ్వడం కూడా పాసిబుల్. మనం focus లేకపోతే బిజినెస్లో మన మైండ్ అనేది కొంచెం డైవర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ అక్కడ నుంచి మనకు ప్రాబ్లమ్స్ కొంచెం కొంచెం మొదలవుతాయి అన్నమాట. కొంచెం బిజినెస్ ఫాలో అవ్వడం కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. సో focus అంటే చాలా చాలా ఇంపార్టెంట్ బిజినెస్లో. మళ్ళీ కొన్ని ఒక కొన్ని కీ పాయింట్స్ కూడా ఉంటాయన్నమాట ఫోకస్కి. ఆ కీ పాయింట్స్ ఏంటి, ఒక సిక్స్ పాయింట్స్ గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. మొదటిది స్ట్రాటజిక్ focus ఉండే స్ట్రాటజిక్ ప్లాన్ ఉంటే మనం ఒక్కటే డైరెక్షన్లో నడుస్తాం, అదర్స్ కూడా అదే డైరెక్షన్లో మనతో వస్తారు. మనకు focus కరెక్ట్గా ఉంటే ఒకటే డైరెక్షన్లో వెళ్తాం. మన అండర్లో ఉండే టీం కావచ్చు, లేదంటే మన వర్కర్స్ కావచ్చు, లేదంటే మనతో పాటు ఉన్న ఎదుటి వ్యక్తులు, బిజినెస్కి వెళ్ళాలనుకున్న వ్యక్తులు కూడా ఒకవైపు మన వైపే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను చాలా వరకు అబ్జర్వ్ చేశాను. ఒక పెద్ద సక్సెస్ఫుల్ పర్సన్ వెంట మనం ఉంటే ఆ పర్సన్ ఉండే నాలెడ్జ్ కావచ్చు, ఆ పర్సన్ దగ్గర ఉండే తెలివితేటలు ఏదైతే నాలెడ్జ్ ఉంటుందో దాంట్లో అట్లీస్ట్ మనం ఒక టెన్ పర్సెంట్ గ్రాప్ చేయగలుగుతాం. అంటే ఆ సక్సెస్లో, ఆయన సక్సెస్లో మనకు ఒక టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్ ఒక కాన్ఫిడెంట్ వస్తుంది. మనం కూడా ఒక సక్సెస్ఫుల్ పీపుల్ అవుతామనే ఉద్దేశంతో మనం ముందుకెళ్తాం. అంటే ఆయన ఒకటే డైరెక్షన్లో వెళ్తూ ఉంటాడు కాబట్టి మనం కూడా ఆయన దారిలో మనం వెళ్ళినట్లయితే మనం కూడా సక్సెస్ అవుతాం. నేను ఎక్కువ ఇది బిలీవ్ చేస్తుంటాను, టు బీ ఫ్రాంక్. సో ప్రతి ఒక్కరు కూడా నాకు కాంటాక్ట్ అవుతూ ఉంటారు. చాలామంది రీసెంట్గా నేమ్ చెప్పకూడదు కానీ ఒక వ్యక్తి నాకు పరిచయం అయ్యారు, వయసులో చాలా పెద్ద వ్యక్తి. ఆ సార్ నాకు which means like ఒక ఫ్రెండ్లీగా ఎన్నో విషయాలు నాతో షేర్ చేశాడు. తనలో తన సక్సెస్లో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ నేను నేర్చుకున్నాను. ఎప్పటికైనా కానీ మనం చెప్పిందే వినాలని కాదు, ఎదుటి వ్యక్తి చెప్పేది కూడా మనం వింటే మనకు తెలియని పాయింట్స్ కూడా కొన్ని తెలుస్తాయి అన్నమాట. That is the main thing. So అది నేను ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను. Okay, done. So main thing మనకు ప్రొడక్టివిటీ ఉండాలన్నమాట. ఒకసారి ఒక పని మీద ఫుల్ focus పెట్ పెట్టినప్పుడు రిజల్ట్ ఫాస్ట్గా వస్తాయి, క్వాలిటీ కూడా బాగుంటుంది, multi tasking waste of the time కూడా అవ్వదన్నమాట. ఒకసారి ప్రొడక్టివిటీ, మనం చేసే బిజినెస్ ఏదైతే ఉంటుందో, సర్వీస్ కావచ్చు, అది ప్రొడక్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఖచ్చితంగా రిజల్ట్ బెస్ట్ రావాలి అని అంటే గుడ్ క్వాలిటీ బాగుండాలన్నమాట. అది సర్వీస్ కావచ్చు, ప్రోడక్ట్ కావచ్చు. క్వాలిటీ ప్రోడక్ట్ మనం ఇచ్చామంటే హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క బిజినెస్ ప్రొడక్టివిటీ బాగుంటే ఖచ్చితంగా గ్రోత్ లెవెల్స్ అనేది హైలో ఉంటాయి, ఎప్పుడూ డిక్రీజ్ అవ్వదు. నెక్స్ట్ రీసోర్సెస్ అనమాట. ఈ రీసోర్సెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. బిజినెస్లో ప్రాబ్లం వస్తాయి, అదే కామన్, అది హండ్రెడ్ పర్సెంట్ అది కామన్ అండి. బట్ focus ఉంటే అవి సొల్యూషన్ కూడా చేయడం ఈజీ అవుతుందన్నమాట. ఏ బిజినెస్లో అయినా కూడా అంతే, ఒక స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ అనేవి మనకు వస్తూ ఉంటాయండి. కానీ ఆ బిజినెస్లో మనం కొంచెం పర్ఫెక్ట్గా ఫోకస్ చేసి పర్ఫెక్ట్గా ఉంటే ఒకటే స్టెబిలిటీతో ఖచ్చితంగా దాని సొల్యూషన్స్ కూడా ఉంటాయి. మనం కూర్చొని దాని సొల్యూషన్స్ ఏంటనేది కూడా మనం వెతుక్కోవాలి. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ లైక్ ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ కాంపిటేటివ్ స్ట్రెంగ్త్ అనమాట. మనం ఒక ఏరియాలో ఎక్సెల్ అయితే కస్టమర్ ట్రస్ట్ పెరుగుతుందన్నమాట. అంటే ఈ కాంపిటేటివ్ స్ట్రెంగ్త్ ఏంటంటే మనం ఒక ఏరియాలో ఉంటాం, ఓకే. సో ఎగ్జాక్ట్గా కస్టమర్ ట్రస్ట్ పెరుగుతుంది, కస్టమర్ రిలేషన్షిప్ ఫ్యూచర్లో చాలా బిగ్ అడ్వాంటేజ్ అనమాట అది. అంటే కాంపిటేటివ్ స్ట్రెంగ్త్ కూడా వస్తూ ఉంటుంది. బట్ మనం గుడ్ క్వాలిటీతో మనం ప్రజల్లోకి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ స్కేల్ బిజినెస్ ఏదైతే ఉంటుందో ట్రస్ట్తో ఇంపార్టెంట్, ట్రస్ట్తో కూడినది అనమాట బిజినెస్ ఏదైనా కానీ. బిజినెస్ ఏదైనా కానీ ట్రస్ట్తో కూడినది. ఆ రిలేషన్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మనం కరెక్ట్గా మెయింటైన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ అనేది ఫాలో అవ్వదు. ఎంత పెద్ద కాంపిటేటివ్ వచ్చినా కూడా మనం స్ట్రెంగ్త్గా మనం ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతాం. ఓకే, సి అండి, ఇప్పుడు for example I have one business. Okay, so I'm doing job, నేను జాబ్ చేస్తూ ఉంటాను. అలాగే I'm also doing like one kind of business, నాకు కూడా బిజినెస్ ఉన్నాయి. సో అంటే బిజినెస్ అంటే ఏదో పెద్ద కంపెనీ అలా ఇలా అది ఇది ఏం కాదు, బట్ ఒక స్మాల్ బిజినెస్ ఉందన్నమాట. సో ఈ బిజినెస్లో ఫిజికల్ మార్కెటింగ్ మేము చాలా చేసాం. ఫిజికల్ మార్కెటింగ్ అంటే ఫిజికల్గా అంటే which means మేము ఎప్పుడూ మార్కెటింగ్ చేయలేదని, అంటే డిజిటల్గా ఇన్స్టా పేజ్ కావచ్చు, యూట్యూబ్లో చెప్పడం కావచ్చు, ఇలాంటివి ఎప్పుడు చేయలేదు. కానీ ఫిజికల్గా మాకు ఎంతోమంది చాలా పెద్ద సక్సెస్ని ఇచ్చారండి, చాలా పెద్ద సక్సెస్ని ఇచ్చారు. దాంట్లో చాలా మంచి ఇన్కమ్ వచ్చింది. నేను జాబ్ చేసుకుంటూ ఆ బిజినెస్ని మా పార్ట్నర్ చూస్తూ ఉన్నాడు, నేను చూస్తూ ఉంటాను. ఏమైనా మార్కెటింగ్ డీలింగ్స్ వస్తే మాట్లాడుతూ ఉంటాం. పెద్ద పెద్ద క్లయింట్స్ ఎవరైనా వచ్చారంటే వాళ్ళతో ఎస్పెషల్లీ నేను కొన్నిసార్లు లీవ్ పెట్టుకొని కూడా ఆ క్లయింట్స్తో వెళ్ళి మాట్లాడాల్సి వస్తుంది. సో ప్రొడక్టివిటీ మెయిన్ ఇంపార్టెంట్. మా సర్వీస్లో వచ్చేసి మన బిజినెస్లో ప్రొడక్టివిటీ చాలా ఇంపార్టెంట్. మనం ఒక కస్టమర్కి మనం ఏదైనా చేస్తూ ఉన్నామంటే ఆ పర్సన్ తెలియకపోయినా పర్లేదు, కానీ మనం గుడ్ క్వాలిటీ ప్రోడక్ట్ మనం ఇచ్చామంటే ఆ పర్సన్ ఇంకా పది మందికి చెప్తారండి. నేను ఎక్కువ అది బిలీవ్ చేస్తూ ఉంటాను. బట్ తనకి నేను చెప్పను మీరు ఇంకో పది మందికి చెప్పనని, కానీ నా పనితనం ఏదైతే ఉంటుందో ఆ పనితనం చెప్తుందన్నమాట, ఇంకొక పది మందికి చెప్పాలి అని.
ఓకే, సో నేను అది ఎక్కువ బి నా బిజినెస్లో అది నేను నమ్ముతూ ఉంటానండి అది. ఎస్ అండి. సో ఆ బిజినెస్ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, నో ఇష్యూ. నెక్స్ట్ ఇంకోటి ఇన్నోవేషన్ ఉండాలి. focus ఉందా బిజినెస్లో ఇన్నోవేషన్స్ కూడా ఫాస్ట్గా ఉంటాయన్నమాట. ఇంకొకటి వేస్టింగ్, వేస్ట్ కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలన్నమాట. లైక్ focus ఉందా పనికి పని కూడా పని రిజల్ట్ వస్తుందన్నమాట. దాన్ని బేస్ చేసుకొని వేస్ట్ టైము వేస్ట్ ఎనర్జీ ఉండదన్నమాట. ఓకే, మనకు focus ఉంటే వేస్ట్ టైం ఉండదు, వేస్ట్ ఎనర్జీ ఉండదు. సో అందరూ focus మెయింటైన్ చేసుకోవాలి. మనకి తర్వాత బిజినెస్ వచ్చిన టూల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి అన్నట్టు ఇక్కడ నార్మల్గా మన యొక్క victory with ash tools గురించి కూడా మనం మాట్లాడారనమాట. సో మన focus అనేది ఇంపార్టెంట్ అన్నట్టు చెప్పారు. Okay, so what I'm saying like బిజినెస్లో హండ్రెడ్ పర్సెంట్ focus చేసుకొని మనం ముందుకెళ్తేనే బిజినెస్ అవుతుంది. ఓకే, సో అది not only victory with ash. Okay, రేపటి రోజున వచ్చే టూల్స్ని బేస్ చేసుకొని దాంట్లోనే మనం focus, not only that but every business పర్సన్కి focus అనేది చాలా ఇంపార్టెంట్. ఒక స్మాల్ స్కేల్ బిజినెస్ అయినా కానీ ఒక పెద్ద స్కేల్ బిజినెస్గా మారాలి అంటే focus, ఒకటే వైపు మీద focus ఉండాలి. ఈరోజు నేను జాబ్ చేస్తున్నా మరి బిజినెస్ ఒకటే వైపు focus చేస్తున్నారంటే కాదండి, not like that. But what I'm saying like ఒక బిజినెస్ వైపు మనం ఏదైనా చేస్తూ ఉన్నామంటే దాని మీదనే ఫోకస్తో మనం చేసుకోవాలి, ఆ స్ట్రాటజీస్ యూస్ చేసుకోవాలి, డౌన్ఫాల్ అవ్వకుండా గుడ్ సర్వీస్ అండ్ ప్రొడక్టివిటీతో మనం ముందుకెళ్ళాలి. ఓకే, సో మనం చెప్పే మాట కాదు, మన యొక్క ప్రొడక్ట్ అండ్ మన సర్వీస్లో కస్టమర్కి అనిపించాలి ఇంకొక పది మందికి చెప్పాలని. అలాంటి సర్వీస్, అలాంటి ప్రొడక్టివిటీ నువ్వు ఇచ్చినప్పుడు నీ బిజినెస్ ఎప్పటికీ గ్రోత్ ఉంటుంది. నీకు వెయ్యి మంది కాంపిటేటివ్స్ కాంపిటేటివర్స్ వచ్చినా కూడా నీ బిజినెస్ ఎప్పటికీ స్టెబిలిటీగా ఉంటుంది. That is the very very important. Okay, so ప్రతి ఒక్కరు మీ బిజినెస్లో మీరు focus చేయండి. ఆన్ ఆన్ ప్యాసివ్ పర్సన్స్ కావచ్చు, victory with ash ప్లాట్ఫామ్లో ఉండే మెంబర్స్ అయినా కావచ్చు, నెక్స్ట్ మన బిజినెస్ ఏదైతే ఉంటుందో అది వచ్చేదాకా ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్స్ అన్నీ తెలుసుకొని మీ బిజినెస్లో మీరు focus చేస్తూ, మీ జాబ్లో మీరు focus చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ముందు కొనసాగించండి. క్లియర్ అండి? సో ఇంకా మీకు అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ క్లియర్గా వినండి, మీకు క్లారిటీ వస్తుంది. ఎస్టర్డే ఇక్కడ వీడియో పెట్టాను KYC గురించి కూడా. ఓకే, ఇంకెవరికైనా KYC అవ్వట్లేదంటే ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ స్పష్టత వస్తుంది. ఓకే, మన యొక్క ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ యొక్క వెంటనే మన యొక్క తోటి ఫౌండర్స్కి, తోటి అఫిలియేట్ మెంబర్స్కి కావచ్చు, victory with ash members కావచ్చు, మీ తోటి ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, షేర్ చేయండి. డన్ డన్ అండి. సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయకుండా మర్చిపోకండి. Thank you so much అండి. Have a great day. Good bye.